హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sravani. Welcome to Sravani Simha Vlogs. ఇవాళ వీడియో ఏంటంటే, మేమిద్దరం సిస్టర్స్, మా అక్క, మా అమ్మ, అందరం ఇంట్లో వాళ్ళందరం కలిసి, పిల్లలు అందరం కలిసి ఎలా స్పెండ్ చేస్తున్నాం, ఏంటి ఈ సమ్మర్ హాలిడేస్ని ఎలా ఎంజాయ్ చేస్తున్నాం అనేది కూడా నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. అలాగే చివరి వరకు చూడండి మన వీడియోస్ని. ఇక్కడ జరిగే సంభాషణ ఏంటంటే, అది ఆకు పేరు నాకు మళ్ళీ గుర్తు రావట్లేదు. ఆకుని ఏమంటారు నేను చెప్తానులేండి వీడియో ఎండింగ్ లోపల. ఆ ఆకు పప్పు చేస్తున్నాం అనమాట. ఈ ఆకులో గంగబాయలాకు అంటారా, గంగబాయలాకు అంటారు అనుకుంటా, ఏంటో గుర్తు రావట్లేదు. ఈ ఆకులో డెఫినెట్గా మామిడికాయ వేసి చేస్తే చాలా బాగుంటుందండి. అందుకని ఇది మా అమ్మ తెచ్చింది అదే పనిగా ఆకు. ఈ ఆకు కాంబినేషన్లో నేను మా అక్కేమో ఆకు ఒలుస్తుంది, నేను అంతలోపల కందిపప్పు, ఈ టమాటో, పచ్చిమిర్చి అన్నీ కలిపి వేస్తున్నాం అనమాట. అదే నేను మీకు చెప్తా ఉన్నాను. ఇంకా ఈ వీడియోలో ఏమేమి, ఈ వ్లాగ్లో మీరు ఏమేమి చూస్తారంటే, మేము షాపింగ్కి వెళ్ళాము స్పెన్సర్కి, అది కూడా నేను మీకు చూపిస్తాను. అలాగే ఈ పప్పు ఏమేమి వేసి చేస్తారనేది కూడా చూపిస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియోని చివరి వరకు చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కూడా చేయండి, షేర్ కూడా చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఈ వ్లాగ్ ఎలా అనిపించింది అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ కూడా చేసి చెప్పండి. చెరుకు రసం తాగుతున్నాం ఫ్రెండ్స్, కొంచెం కొంచెం మా ఇంట్లో మొత్తం ఇప్పుడు 15 మంది ఉన్నారు, 115 మెంబర్స్ ఉన్నామన్నమాట. అందుకే నాకు ఇంత వచ్చింది ఇప్పుడు తాగడానికి. దీంతో మళ్ళీ నాకు మా అమ్మాయి, నాకు కూడా కొంచెం, మళ్ళీ ఈ కూడా. సూపర్ ఉంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, పప్పులోకి ఏమేమి వేసాననేది చూపిస్తాను. పచ్చిమిర్చి, టమాటో, మామిడికాయ, కందిపప్పు, ఇవన్నీ కూడా అలాగే ఈ ఆకు కూడా ఈ ఆకుని కడిగి మళ్ళీ వేస్తాను నేను, అందుకే ఇప్పుడే చూపించట్లేదు. చూడండి, మా ఇంట్లో బావిలో నీళ్ళే తాగుతాం అనమాట. చక్కగా ఫ్రిడ్జ్ వాటర్ అయితే తాగట్లేదు, అసలు ఒక్క బాటిల్ కూడా పెట్టట్లేదు. అందరు కూడా హాయిగా పిల్లలందరూ ఇట్లా ట్యాప్ పెట్టేసాము, ఇంకా ఈ ట్యాప్లోనే తిప్పేసుకొని తాగేస్తారు. చూడండి, ఇంకా ఇందులో ఇదిగోండి ఆకుని క్లీన్ చేసి వేస్తున్నాం అనమాట. చక్కగా పసుపు కూడా యాడ్ చేశాను ఇందులోనే. ఇంతే అనమాట. ఇంకా చూడండి, మునగాకుని ఇట్లా చక్కగా కడిగి పెడుతున్నాను అనమాట. ఎందుకంటే స్టవ్ మీద ఆల్రెడీ అన్నము పప్పు రెండు పెట్టేస్తున్నాను అనమాట. ఆ తర్వాత ఇప్పుడు మునగాకు ఫ్రై కూడా చేస్తాను, చూపిస్తానండి. ఇదంతా క్లీన్గా ఇట్లా వాష్ చేసి పెట్టుకున్నాము అంతలోపు. ఇక్కడ ఏం జరుగుతుందో చూస్తున్నారు కదా, నల్ల విత్తనాలు అనేది మేము అన్నీ ప్యాకింగ్ చేస్తున్నాం అనమాట మా షాప్లోకి అనేసి. ఇట్లా ఫ్రీ టైంలో ఇట్లా వేస్తూ ఉంటాం అనమాట. అట్లా పిల్లలతో టైం స్పెండ్ చేస్తా అసలు రోజులన్నీ ఎలా అయిపోతున్నాయో కూడా తెలియట్లేదండి. మీరు కూడా హాలిడేస్ని ఎలా ఎంజాయ్ చేస్తున్నారు, మీ పిల్లలందరినీ ఎలా ఎంగేజ్ చేస్తున్నారు, అలాగే వాళ్ళకి టైం పాస్ అవ్వడానికి ఏం చేస్తున్నారు అనేది కూడా చెప్పండి. మధ్య మధ్యలో చదివించని కూడా చదివిస్తూ ఉన్నాము. మా వాడు ఫింగర్కి అది టిష్యూ పేపర్ చుట్టుకున్నాడండి, ఏమీ అవ్వలేదు. ఇలా నడుస్తుంది అనమాట. అలాగే మన వీడియోని చివరి వరకు చూడండి, ఇంకా ఇంట్రెస్టింగ్ వీడియో కూడా చివరి వరకు ఉంది. ఇక్కడ చూస్తున్నారా, మా పునీత్ మ్యాంగో తింటున్నాడు చక్కగా కూర్చొని. మ్యాంగోస్ మా నాన్న ఒక బస్తా తెచ్చేసాడు అనమాట. పిల్లలందరూ ఎప్పుడు కావాలంటే అప్పుడు హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాడు. అందరు కూడా చక్కగా తింటున్నారు. హాయ్ చెప్తున్నాడు చూడండి.
ఓ డాడీ, ఇక్కడ నేను దాగుంటాను. అమ్మో, లేకపోతే నా దొరికిందనుకో అయిపోతాను.
రేయ్ షిన్చాన్, మాట్లాడకు, కదలకు, అలానే ఉండు. నువ్వు.
అలాగే మా కడపలో ఉన్నటువంటి స్పెన్సర్కి వెళ్ళామన్నమాట. సమ్మర్ కలెక్షన్ కూడా చాలా బాగుందండి. కుర్తీస్ ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. సరే వీడియో తీద్దాం ఒకసారి అనేసి తీసాను అనమాట. కలెక్షన్ అంతా చాలా బాగుంది. అలాగే ఆఫర్స్ కూడా మంచిగా రన్ అయ్యే టైంలో తీసుకోవాలన్నమాట మనము. ఇట్లా కుర్తీస్ ఇవన్నీ కూడా kurti sets, leggings, night pants, T shirts, jeanses చిన్న పిల్లలకి అన్నీ కూడా చాలా బాగున్నాయండి. చూసేయండి, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి.
ఇక్కడ చూడండి, లగేజ్ బ్యాగ్స్ అన్నీ కూడా ఆఫర్లో పెట్టారు. మరి ఇవి రీజనబుల్ ప్రైజా కాదా అనేది నా కమెంట్ సెక్షన్లో మీకు ఎవరికైనా తెలుసుంటే కంపల్సరీ నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. అలాగే అక్కడ 1 గ్రామ్ గోల్డ్ కూడా కలెక్షన్ ఉందన్నమాట. అది కూడా చూశాను నేను. నాకు చాలా ఇష్టం అండి గోల్డ్ కానీ 1 గ్రామ్ గోల్డ్ కానీ ఏదైనా సరే. ఇన్ని మోడల్స్ మనం గోల్డే తీసుకొని వేసుకోలేం కదా, కాబట్టి ఇట్లా చిన్న చిన్న ఒక్కొక్కసారి చూస్తూ ఉంటానన్నమాట నేను. కాకపోతే అక్కడ సెల్ చేసే పర్సన్ లేడనమాట. సో నేను ఊరికే చూసి వచ్చాను. బ్లాక్ బీడ్స్ కలెక్షన్ కూడా చాలా బాగుంది, అచ్చం గోల్డ్ ఉన్నట్టే ఉంది. అది సెకండ్ వన్ అయితే gold black diamond cut diamond black beads వచ్చేసి చాలా బాగా అనిపించినాయి అనమాట. ఎవరికైనా కావాలంటే కూడా తీసుకోవచ్చు, అక్కడ రీజనబుల్ ప్రైజెసే ఉంటాయన్నమాట. ఇంతకుముందు నేను వెళ్ళినప్పుడు కూడా చెక్ చేశాను, చాలా బాగున్నాయి. నిన్న నేను ఇంకో వీడియోలో కూడా షేర్ చేశాను కదా, సేమ్ అదే పీసు ఇదిగోండి ఇక్కడ హంసలు రెండు వచ్చున్నాయి కదా, సేమ్ అదే పీస్ లాంగ్లో ఉందన్నమాట. ఇవన్నీ కూడా పెండెంట్స్, ఇవన్నీ సింగిల్ సింగిల్గా పెండెంట్స్ కూడా మనం పేరప్ చేసుకోవచ్చు. ఇవన్నీ వచ్చేసి స్టడ్స్, పెద్దవాళ్ళకి కానీ చిన్నపిల్లలకి కానీ చిన్న చిన్నగా స్టడ్స్ కూడా ఉన్నాయి. పెద్దవాళ్ళకు కూడా స్టడ్స్ చాలా బాగున్నాయి చూడండి. ఈ వైట్ స్టోన్స్లో మ్యాంగో షేప్లో వచ్చాయి కదా, అవి బాగా అనిపించాయి మన అమ్మ వాళ్ళకి అట్లా ఆ ఏజ్లో ఉన్న వాళ్ళు పెట్టుకునేదానికి. అంటే ఇప్పుడు ఏ ఏజ్లో ఉన్న వాళ్ళైనా సరే పెట్టుకుంటున్నారులేండి, కాకపోతే మనం స్టైల్ చేసేదాన్ని బట్టి ఉంటుందన్నమాట. ఈ పులిగోరు పెండెంట్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. ఈ దశావతారాల పెండెంట్ ఇట్లా చాలా రకరకాల డిజైన్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఇవి చూస్తున్నారు కదా, ఈ cups models, plates, dinner sets ఇవన్నీ కూడా చాలా బాగా నచ్చాయండి నాకు. ఇవన్నీ కూడా సర్వింగ్కి చాలా బాగుంటాయి. నేనైతే అనుకోకుండా వెళ్ళాను, నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు పర్చేస్ చేద్దాం అనిపించింది నాకైతే. కప్స్ కూడా 120కి హాఫ్ డజన్ అనమాట. ఇవి వచ్చేసి 120కి గ్లాస్ జార్స్ ఉన్నాయి కదా, ఇవి వచ్చేసి 4 or 5 maybe 6 120 rupees ఉన్నాయి. నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు చూసినప్పుడైతే 99 ఉండే అనమాట. ఈ బౌల్స్ వచ్చేసి 79 అనమాట. రిటర్న్ గిఫ్ట్స్కి వాటికి ఇవ్వడానికి కూడా ఇవి చాలా బాగుంటాయి. ఇవన్నీ కప్స్ డిజైన్స్ అనమాట. ఈ కప్స్ అయితే నేను పర్చేస్ చేశాను, బాగున్నాయి. నా చేతిలో కప్స్ ఎన్ని ఉన్నా సరే జారి విడిచేస్తాను అనమాట నేను, కంపల్సరీ పగిలిపోతాయి. ఇట్లా ఎన్ని కప్స్ తీసుకొని ఉంటానో, కానీ నాకు కప్స్ అంటే ఇష్టం అనమాట. అందుకోసం ఒక హాఫ్ డజన్ తీసుకున్నాను. ఇది చూడండి, మరీ టూ ఎక్స్పెన్సివ్ ఉందన్నమాట. ఈ తురిమేది 350 రూపీస్ ఉంది. నైఫ్స్ చూడండి ఎన్ని మోడల్స్ ఉన్నాయో. నైఫ్స్ కూడా అలాగే ఉన్నాయి కాస్ట్. నాకు ఈ స్క్వేర్ షేప్లో ఉన్నది ఒకటి కావాలి, తీసుకోవాలనుకుంటున్నాను, కాకపోతే టూ ఎక్స్పెన్సివ్ అనిపించింది. ఈ ఆయిల్ డిస్పెన్సర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇవి కూడా డ్రై ఫ్రూట్స్ అవి వేసుకునే దానికి చాలా బాగుంటాయి. అవి అయితే బై వన్ గెట్ వన్ అంట.
ఇట్లా రకరకాలుగా ఉన్నాయన్నమాట. ప్రతి ఒక్క మోడల్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. ఇది చూడండి, దీని కాస్ట్ వచ్చేసి 219, 220 rupees, buy one get one కదా. సో మనకి ఈచ్ వన్ 110 రూపీస్ అలా పడుతుందండి, అంతే కదా. ఇవి కూడా బాగున్నాయి. అలాగే ఇవి వచ్చేసి 180 రూపీస్ ఆయిల్ బాటిల్స్. ఇవి చాలా యూస్ఫుల్గా ఉంటాయండి, చాలా డెకోర్గా కూడా ఉంటాయి. ఇట్లా బ్లూ కలర్లో, వైట్ కలర్లో ఇట్లా డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. ఆయిల్ డిస్పెన్సర్స్, బాటిల్స్, గ్లాసెస్వి ఇలాంటివన్నీ కూడా బాగున్నాయి. ఇది చూడండి, ఇది పోపు దినుసులు వేసేది వుడెన్తో చేశారనమాట. ఈ మోడల్స్ కూడా చాలా బాగున్నాయి. ఈ ట్రే చూడండి, ఇది కూడా చాలా బాగుంది. ఇదైతే గోధుమ పిండి అలా do prepare చేసుకునే దానికి కలిపేదానికి 600 రూపీస్ అంట. ఇట్లా చాలా బాగున్నాయండి కలెక్షన్ మన కడపలో ఉన్న స్పెన్సర్లో అయితే. ఇది కూడా బౌల్స్, ఇది మేబీ చిప్పతో తయారు చేస్తారేమో అనిపించింది మరి నాకు. ఇది చపాతీ, ఇదైతే చిన్న సైజులో ఉంది, ఇంకొంచెం పెద్ద సైజులో ఉంటే తీసుకునేదాన్ని మా అమ్మ వాళ్ళకి కావాలంట. మా ఇంట్లో అయితే పెద్ద సైజే ఉంది. ఇప్పుడు మనం బాస్మతి రైస్, వెజిటేబుల్స్ అవి స్ట్రెయిన్ చేసుకోవాలంటే ఇలాంటివి ఉంటే చాలా బాగుంటాయి. ఈ స్టీల్ గరిటెలు ఇవన్నీ కూడా మంచి క్వాలిటీలో ఉంటాయండి, వెయిట్లో ఉంటాయి. అసలు వంగిపోవడం, విరిగిపోవడం అలాంటివి ఏవీ ఉండవు. ఇది చూస్తున్నారు కదా, ఈ నైఫ్స్ పిజియాన్ ఇది కంపెనీ వచ్చేసి. ఇట్లాంటివి చాలా షార్ప్గా పనిచేస్తున్నాయండి, ఈ మధ్య అందరూ ఇవే వాడుతున్నారు. ఇది వచ్చేసి 445 రూపీస్ అంట. అమెజాన్లో కూడా ఉన్నాయి, ఇంకొంచెం తక్కువ కాస్ట్లోనే ఉన్నాయన్నమాట. ఈ వుడెన్ స్పూన్స్ ఇవన్నీ కూడా చూడండి, అన్ని షేప్స్లో కటర్స్, స్పూన్స్, పప్పు మనం మ్యాష్ చేసుకునే దానికి అన్నీ కూడా ఉన్నాయన్నమాట. అలాగే నాన్ స్టిక్ ప్యాన్స్ చాలా బాగున్నాయండి. స్పెన్సర్ల కలెక్షన్ అయితే నాకు బాగా నచ్చింది, కాకపోతే కొంచెం కాస్ట్లీ అనిపించింది. It's okay, quality కూడా అలానే ఉందన్నమాట. మరి ఈ నైట్ ప్యాంట్స్ అయితే 500 600 ఉన్నాయండి, చిన్నపిల్లల నుంచే బాగున్నాయి. కానీ ఇవి కూడా ఎక్కువే అనిపించాయి. అదే మనకు ఆన్లైన్లో అయితే ఇంకా కొంచెం తక్కువగా అనిపిస్తాయి అన్నమాట. ఈ కిడ్స్కి సమ్మర్ ఫ్రాక్స్ ఇవైతే బాగున్నాయి, రీజనబుల్గానే అనిపించాయి నాకు ఇవైతే. ఇవి ఆల్రెడీ మా పూర్ణిమ కూడా తీసుకొచ్చిందనమాట మా అమ్మ. 4000కి కొంటే 2000 ఆఫ్ అనమాట. అట్లా ఈ ఫ్రాక్స్ 150 రూపీస్కి, 300కి, 200కి అలా వచ్చినాయి అంతే అనమాట. అందులో రెడ్ ఫ్రాకును పింక్ ఫ్రాకు ఆ 2 3 కూడా తీసుకుందనమాట. ఇట్లా కలెక్షన్ అయితే చాలా బాగుందండి. ఎవరికైనా కావాలంటే ఒకసారి వెళ్ళి చూడండి. ఈ బేబీ పింక్ ఫ్రాక్ అయితే నాకు చాలా బాగా అనిపించింది. ఈ సమ్మర్లో కూల్.
అదే.
అర్జుడు అర్జుడు ఏం చేస్తాడు? రెడ్డిని తీసుకొని పోతాడు. రాలేదు పో. చెయ్యిది మింటూ, నువ్వు చెయ్యి పెట్టద్దు. రెడ్ వేసేసినాడు.
పాలు కొట్టే చూద్దాం.
ఫాలో పడలేదు కదా పునీత్, ఇంకా రాదు నీకు. రెడ్తో పాటి వైట్ కానీ బ్లాక్ కానీ పడాలి నీకు. అదే మా లెఫ్ట్ గాడు ఆడుతున్నాడు చూడండి. అదిగోండి మా లెఫ్ట్ గాడు. వాడు బోర్డు మీదనే ఉంటాడు. ఏయ్ అజ్జు కాయన ఎక్కడ పెట్టేది? ఆహా, ఆయనకు రెడ్ మీదే ఫోకస్ అంతా. చూస్తున్నారు కదా, మా పిల్లలు ఇలా చక్కగా ఇంట్లోనే ఇండోర్ గేమ్స్ చక్కగా ఆడుకుంటున్నారు. అలాగే వినాయకుళ్ళని చేయడము, బయట కూర్చొని పిల్లలు సరదాగా ఆడుకుంటున్నారు అనమాట. అసలు హాలిడేస్ ఎలా అయిపోతున్నాయో కూడా తెలీదు. యాక్చువల్గా పార్క్ బయటికి అలా తీసుకెళ్ళమంటున్నారు, బట్ మేమైతే ఇంట్లో నుంచి అస్సలు కదలట్లేదు. తీసుకెళ్ళాలనుకుంటున్నాం కానీ ఇలాగే అయిపోతున్నాయి రోజులన్నీ. మీరందరూ కూడా ఎలా ఎంజాయ్ చేస్తున్నారు, అలాగే ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే ఒక చిన్న లైక్ కూడా చేయండి, మన వీడియోస్కి ఎంతో యూస్ఫుల్గా ఉంటుంది, నాకు కూడా బూస్టప్ ఇచ్చిన వాళ్ళు అవుతారనమాట. అలాగే ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మన వీడియోస్ అన్నీ కూడా చూసి మీరు ఎంజాయ్ చేయొచ్చు. Okay friends, thanks for watching, thanks for time, bye friends.